Welcome to Star9 News.
Tirupati జిల్లా వాకాడు మండలం వాకాడు టీడీపీ గూడూరు నియోజకవర్గ అధికార ప్రతినిధి డాక్టర్ తిరుమలశెట్టి కోటేశ్వరరావు ఆధ్వర్యంలో టీడీపీ మండల అధ్యక్షుడు దువ్వూరు మధుసూదన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. గిరిజన కాలనీలో గిరిజన కుటుంబాలకు కూరగాయల పంపిణీ చేశారు. అలాగే వాకాడు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు ఫల సరుకులు పంపిణీ, పలు ఆలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
Bhai Ismail bhai side.
ఎవరు తీసుకున్నారైతే ఇంకెవరు తీసుకున్నారైతే
వాకాడు మండలం తెలుగుదేశం పార్టీ, janasena party, బీజేపీ కార్యకర్తలు, నాయకులకు, ప్రజలకు నమస్కారం. ఈరోజు వాకాడు తెలుగుదేశం పార్టీ మండలాధ్యక్షుడు, డైనమిక్ లీడర్ దువ్వూరు మధుసూదన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా గిరిజన కాలనీలో పండ్లు పంపిణీ చేసాం కుటుంబాలకి. అలాగే సామాజిక కేంద్రంలో పేషెంట్లకి పండ్లు పంపిణీ చేశాము. ఆయన పేరు మీద దేవాలయంలో ఆయన ఆరోగ్యంగా ఉండాలని పూజలు చేశాము. ఈ సందర్భంగా భగవంతుని కోరుకునేది ఆయన ఆరోగ్యంగా ఉండాలని, నిండు నూరేళ్ళు మంచి విజయాల్ని పొందాలని కోరుకున్నాము. అలాగే 82 నుంచి తెలుగుదేశం పార్టీకి వాకాడు మండలంలో ఒక బలం ఆయనే. ఆయన స్ఫూర్తితో మాలాంటి వాళ్ళు ఎంతోమంది రాజకీయాల్లో ముందుకు వస్తున్నారు.